30కి పంపించే మ్యారేజ్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయింది. వీళ్ళ మ్యారేజ్ వచ్చేసి అయితే 30కి ఉంది. ఇంకా ఇవైతే బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి, పంపించేసేయాలి. వీళ్ళ రిలేషన్ వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంకా శ్వేత అని మన రెగ్యులర్గా వస్తుంది కస్టమర్ అమ్మాయి, వాళ్ళ తరపున వాళ్ళ పెదనాన్న వాళ్ళ కూతురుది అయితే మ్యారేజ్ ఇది. ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి అయితే మన దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చి స్టిచ్చింగ్ అయితే చేయించారు. ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళు అయితే ఒక్కొక్కటి చూసుకుంటూ ఒకటి మిస్ అవ్వకుండా అన్నీ సర్ది పంపించేసేయాలి. ఒక్కొక్కటి తీస్తావా రాజేశ్వరి? తాగినాక దిద్దువు. ఈ ఎండలకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. ఈ మిషన్ల వేడికి ఫ్యాన్ గాలిగిన మాకు మిషన్ల దగ్గరికి ఇట్లా దూరం ఉంటాయి కదా మిషన్లు, మళ్ళీ మరీ ఫ్యాన్ కింద ఉన్నా కానీ క్లాతులు ఎగురుతుంటాయి కాబట్టి ఇంకా దూరంగా మిషన్లు ఉంటే వాటి వేడి వీటి వేడి ఇబ్బంది అవుతుంది. ఇది గాగ్రా మీద బ్లౌజు, రిసెప్షన్కి అయితే గాగ్రా, దానిపైన బ్లౌజ్, ఇది ప్యాడెడ్ బ్లౌజు. మొత్తం బీడ్స్ వర్క్ వచ్చింది. ఇంకా పూసలు, కర్దానా, కట్ బీడ్స్ అన్నీ వచ్చినాయి వీటికైతే. దీన్ని కుట్టడానికి అయితే చాలా టైం తీసుకుంది. ఫ్రంట్ వీ నెక్ వచ్చేసింది ఇది. బ్యాక్ అయితే పాట్ నెక్ షేప్ ఇచ్చేసి ట్రయాంగిల్ కదా, ట్రయాంగిల్ నెక్ ఇచ్చేసి అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసాము. ఇంకా నెక్స్ట్ అట్లనే చూపించుకుంటూ ఫటాఫట్ పెట్టేసి వీళ్ళు నిన్న నుంచి అడుగుతున్నారు కానీ మాకు ఇంకా వీడియో తీయలేదు కాబట్టి ఇంక పంపించలేదు. ఇది ఒక సారీ మీద బ్లౌజు. ఇది వచ్చేసి సారీ బార్డర్ అయితే కింద హ్యాండ్స్కి వాడి, ఇంకా బ్యాక్ షేప్ అయితే నెక్ షేప్ ఇలా చూపించిన. హ్యాండ్స్ వచ్చేసి ఇలా, ఫ్రంట్ ఇలా, అన్ని ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్. చాలా స్మాల్ సైజు, చెస్ట్ రౌండ్ వచ్చేసి 30. వీళ్ళది గాగ్రా చూడండి, ఈ అమ్మాయి చాలా చిన్నగా ఉంది. గాగ్రా మాత్రం ఒక 5-6 kgs ఉంది. ఇంకా దీనికి can can లంగా గినా ఉంది. దీన్ని నాకు తెలిసి మోయడం అయితే చాలా కష్టం, ఇది నీట్గా తీయాలి. ఇది వచ్చేసి మ్యారేజ్ బ్లౌజ్. పాట్ నెక్ వచ్చేసి అయితే బ్యాక్ నెక్ లైన్ వర్క్ వచ్చేసి కొంచెం హెవీగా, హ్యాండ్స్ మాత్రం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. కిందంగా బీడ్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం జర్దోజీ వర్క్ ఇది. ఇంకో దీని బ్లౌజ్ అయితే షార్ట్స్లో నేను అప్లోడ్ చేస్తాను. ప్యాడెడ్ బ్లౌజ్ ఇది. ఇంకా చిన్న సైజ్ కదా, చాలా వరకు ప్యాడెడ్ ఇష్టపడరు నేనే చెప్పాను. ఇంకా స్మాల్ సైజ్ కదరా ప్యాడ్ ఉంటేనే బాగుంటుంది అనేసి. ఇంకా మనం కస్టమర్లకి సజెషన్ ఇవ్వాలి, ఇలా అయితే బాగుంటుంది అలా అయితే బాగుంటుంది అనేసి నేనైతే చెప్తా. వాళ్ళు వింటే మాత్రం ఖచ్చితంగా నా అలా కుట్టించుకుంటారు, నేను చెప్పినట్టు కుట్టించుకుంటారు. లేదంటే వాళ్ళకి నచ్చినట్టు నేను కుట్టేస్తాను. ఓన్లీ మ్యారేజ్ బ్లౌజే కొంచెం హెవీగా, మిగతా అన్నీ సింపుల్గా. తర్వాత ఎట్లాగో మనం ఎక్కువ యూజ్ చేయం కాబట్టి ఇంకా వేరే అకేషన్స్ గిన్న మనం వేరే వాళ్ళ ఫంక్షన్లకు గిన్న ఎక్కువ హెవీ ఉంటే మనం వేయలేం కాబట్టి నేను చెప్పాను ఒక బ్లౌజే హెవీగా వేయించుకోరా, మిగతావన్నీ సింపుల్గానే ట్రై చేయమని చెప్పాను. అట్లా ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వర్క్ అయితే చేశాను. సారీస్ని బట్టి వర్క్స్ వచ్చినాయి. దీనిపైన బ్లౌజ్ రాలేదు. వీళ్ళు ఒక 10% డిస్కౌంట్ తోటి బ్లౌజ్ పీస్ వాళ్ళకి ఇస్తే 10% డిస్కౌంట్ ఇస్తారంట. షాప్లోనే బ్లౌజ్ పీస్ ఇచ్చేసి వచ్చారు. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా లైన్స్ చేయించుకున్నారు కాటన్ సిల్క్ తీసుకొని.
బ్యాక్ వచ్చేసి పాట్ నెక్, అన్ని పాట్ నెక్స్ ఇచ్చాను. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా చిన్న సైజు కదా, ఇంకా పాట్ నెక్ అయితేనే కొంచెం నీట్గా కనిపిస్తుంటుంది. యూనిక్ అయితే రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి పాట్ నెక్ అయితే పెట్టాను. ఎలాగ మనం తర్వాత ఫ్యూచర్లో కుట్టించుకునేటివి అన్ని యూనిక్స్ ఉంటాయి. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ మమ్మీ బ్లౌజ్, అక్క బ్లౌజ్ అన్నట్టు, వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ బ్లౌజ్. ఈ అక్క అసలు వర్క్సే వద్దన్నది, మేమే వేయించుకోండి అక్క బాగుంటుంది, మీరు ఇప్పుడే కదా వేయించుకునేది అని చెప్పి బలవంతంగా works అయితే చేయించినాము. ఇలా సింపుల్గా వర్క్ అయితే ఇది, అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ వచ్చేసి. ఇంకొకటి కుప్పడం బ్లౌజ్ సారీ తీసుకుంది, దానిపైన అయితే చిన్న నెక్ లైన్, ఇలా జస్ట్ నెక్ లైన్ వచ్చేసి అక్కడక్కడ బీడ్స్. ఇంకా నెక్ అది హ్యాండ్ నెక్కి ఎలా వచ్చింది హ్యాండ్స్కి సేమ్ అలానే. ఇవి రెండు క్రాస్ కటింగ్ బ్లౌజులు, అమ్మాయి వాళ్ళ మమ్మీ బ్లౌజెస్ ఇవన్నీ. ఇవైతే ఇంకేమున్నాయి అయిపోయినాయా? ఇంకా వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మన దగ్గరనే కుట్టిస్తుంటారు. నాగర్ కర్నూలు నుంచి మానస అనే సిస్టర్ ఇది. ఈ సిస్టర్ కింద మన దగ్గర ఎప్పటి నుంచో కుట్టిస్తుంది. వాళ్ళ తమ్ముడు పెళ్ళిళ్ళు ఇంకా ఫంక్షన్లు అవి గృహప్రవేశాలు గిన మన దగ్గర నుంచి వస్తారు. వీళ్ళ రిలేషన్లో గిన ఎవ్వరు ఫంక్షన్ అయినా మ్యారేజ్ అయినా కానీ ఈ సిస్టర్ వాళ్ళు అయితే మన దగ్గర కుట్టించుకోమని అయితే చెప్తుంటారు. ఇంకా సిస్టర్ బ్లౌజ్ అయితే ఇది సింపుల్గా చేయించుకుంది. స్కాలప్డ్ వచ్చేసి అయితే ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, బ్యాక్ వచ్చేసి ఇదైతే హై నెక్ మోడల్ చేయించుకున్నారు. ఎల్బో హ్యాండ్స్ వీళ్ళకి చాలా సింపుల్గానే ఇష్టం, ఎందుకంటే ఆల్రెడీ అన్ని హెవీ works అయిపోయినాయి కాబట్టి మళ్ళీ సింపుల్గా చేయించుకుంటున్నారు వీళ్ళు. ఇదైతే ఇది మానస సిస్టర్ది. ఇంకా వీళ్ళ మర్దలు దిగిన ఒక బ్లౌజ్ ఉంది,
ఇదా? ఇదా?
ఇది రెడ్ బ్లౌజ్. ఇది కన్నా చాలా సింపుల్. ఈ సిస్టర్ వచ్చేసి మౌనిక అనేసి ఈ సిస్టర్ది. ఇది వచ్చేసి కీహోల్కి పైన హై నెక్ వచ్చేసి ఇది ఉంది. ఇంకా పైన మాత్రం పఫ్ హ్యాండ్స్ ఇచ్చేయమని చెప్పారు. ఇచ్చేసి కిందంగా స్కాలప్డ్ అయితే హ్యాండ్స్కి అయితే ఒక లైన్ అయితే ఇచ్చాము. ఇది కింద చాలా డిఫరెంట్గా ఉంది. మరి అన్ని హెవీ works కింద అందరు ఇష్టపడరు కదా, ఇలా సింపుల్ works నాకు ఇట్లా సింపుల్ works నచ్చుతాయి. ఇది ఒక బ్లౌజ్. ఇంకా మన దగ్గర మన ఫేవరెట్ కస్టమర్ శ్వేత, ఆ సిస్టర్ది ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ కావాలక్క అన్నది, మళ్ళీ తర్వాతకేమో ఇంకా వర్క్ చేయమన్నది. వర్క్ అయితే ఇలా సింపుల్గా బీట్స్ వర్క్ అయితే పాట్ నెక్ అయితే చేయించుకుంది. ఇంక ఇది వచ్చేసి హ్యాండ్స్కి అయితే కొంచెం డిఫరెంట్గా ఇంకా ఇలా. ఇంకా నెక్స్ట్ ఈ అమ్మాయి మ్యారేజ్ బ్లౌజెస్ కింద వస్తాయి మన దగ్గరికి. ఇంకా ఫ్రంట్ వచ్చేసి యూనిక్. ఇవన్నీ ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజులు. హ్యాండ్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి కదా. Can can లంగ్ అయితే గాగ్రా మీదకి కానీ తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో లాంగ్ ఫ్రాక్స్ కానీ వేసుకోవడానికి can can లంగ్ అయితే కుట్టమని చెప్పారు అమ్మాయికి. ఇదైతే can can లంగా ఫుల్ గేరా పెట్టేసి అయితే ఒక can can లంగ్ అయితే లైనింగ్తో కుట్టేసినాము. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసారు ఐశ్వర్య, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసుకుంటూ. ఈ అర్బాజ్ కవర్లో చదివేసి మనకి బ్యాగ్ సరిపోదు, can can లంగా పెడతాం కాబట్టి. సారీస్ అన్నీ ఆల్రెడీ పంపించేసినాం. వాళ్ళ పిన్ని అయితే పీకో ఫాల్ చేస్తుందంట. ఇంకా వాళ్ళు ఎట్లాగో వాళ్ళకి వచ్చు కాబట్టి ఇంకా వాళ్ళే చేసుకుంటాం అక్క అంటే సారీస్ ఫస్టే పంపించేసిన, వర్క్స్ కానీ థ్రెడ్స్ తీసుకొని ఇంకా ఇప్పుడైతే ఇవి పంపిస్తున్నా. ఇప్పుడే ఒక పెద్ద బ్యాగ్ వెళ్ళిపోయింది, అది మన బూటికి వాళ్ళది, సహస్ర ట్రెడిషన్ వాళ్ళది అయితే వెళ్ళిపోయింది. ఇంకా అవైతే మనం వీడియోస్ తీసాము, వాళ్ళ పేజీలోనైతే ఆ వీడియోస్ కింద వస్తాయి చూడండి, చాలా బాగున్నాయి అవి.
సారీస్ గిన్నె కావాలనుకుంటే బయటికంటే మన దగ్గర అయితే చాలా తక్కువ ఉంటాయండి సహస్ర ట్రెడిషన్ వాళ్ళ దగ్గర. ఇంకా మీకు డిజైనర్ డ్రెస్సెస్ కావాలన్నా, వెస్ట్రన్ మోడల్ కావాలన్నా కానీ మేడం చాలా మీకు ఇష్టంగా కుట్టిస్తుంటుంది. మీకు ఎలా కావాలన్నా అది తట్టుతుంది చూడు రాజేశ్వరి, పూసలు పోవాలి. దాన్ని మొయ్యడం అయితే చాలా కష్టం. కానీ ఫొటోస్లో మంచిగా పడుతుంది కదా నైట్ టైంలో. దీనికి పీచ్ కలర్ చున్నీ మళ్ళీ. ఇవైతే బాగులింగం పెళ్ళికైతే బైక్ బుక్ చేసి పంపించాలి. చూసుకుంటూ పెట్టు. ఆ అక్క వాళ్ళు ఏంటంటే 6 బ్లౌజెస్, మౌనిక వాళ్ళది, మానస వాళ్ళది, శ్వేతది కాక వాళ్ళు ఆ 3 పక్కకు పెట్టేసి వాళ్ళ 6 బ్లౌజెస్ ఉన్నాయా లేదని చూడు. నిన్న మణికొండకు పంపించినాము, బ్లాక్ బ్లౌజ్కి బటన్ వేయలేదు. మీరు నాకు చెప్పలేదు, నేను చూడలేదు, అట్లనే పంపించేసినాం. బ్లాక్ బ్లౌజ్కి బటన్ వేయలేదంట.
ఆ ఉక్సు కాడ జిప్పు దగ్గర.
ఇప్పుడు ధన మన ధన ఎట్లా తెలుసా రాజేశ్వరి, అసలు బ్లాక్ బ్లౌజా ఎక్కడిది అన్నట్టు చూస్తుంది నాకెళ్ళి. ఆమెనే కుట్టింది మళ్ళా,
ఏ బటనే.
ఆ,
నిన్ననే మొన్ననే కుట్టింది, మొన్న నైటే కుట్టింది, నిన్న పంపించేసిన కదా. బ్లాక్ బ్లౌజ్ అన్నట్టు చూసింది నాకెళ్ళి. ఇక
బటన్ అంటే ఉక్సు కాకుండా బటన్ ఏడొస్తుందని ఆలోచిస్తున్నా.
బటన్కి పెట్టినా దాన్ని వేయలేదా అని ఆలోచిస్తున్నా.
దాన్ని ఎందుకు వేస్తుంది? మనం చెప్తే వేస్తుంది కదా ఆమె.
లూప్ వస్తే బటన్ వస్తుందని తెలియదా ఆమెకు? ఎందుకు కుట్టేసి కుడతలేదు?
మన దాన్ని సీరియస్ అవుతుంది చూడండి. ఇంకా
నువ్వు నన్నే అంటావు.
నిన్న అన్నాను నేను, కానీ ఓవర్ వన్ ఒకరిని గుర్తుపెట్టుకోలేదు. ఇప్పుడు అక్కడ దాకా బటన్ అయిపోయినవి మణికొండ మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదు. అలాగే కొంతమందికి వేసుకోవడానికి రాదు కదా, మనం పంపించిన వేస్ట్ ఇక అది చూడాలి. అయినా ఆ టాప్ గిన ఒకటి ఉంది, మళ్ళీ వాళ్ళు పంపించినప్పుడు పార్సల్ పంపించమనాలి. 6 బ్లౌజెస్. ఈ ఒక్క బ్లౌజ్ పైన పెట్టు, కొన్ని బ్లౌజెస్ మిగతా అన్ని పెట్టు. ఈ బ్లౌజులు ఒక్కసారి మనము షార్ట్స్లో పెడదాం మళ్ళీ
తీస్తా.
నీట్గా. మిగతా అన్ని పెట్టేసి ఆ గాగ్రగానే పెట్టేసి, ఇది గాగ్ర మీద బ్లౌజ్ పెట్టేసి భలే ముద్దుగా ఉంది అది, ఆర్నిక సైజ్.
పెట్టేసిన, అన్ని పెట్టేసిన.
ఇంకా మన దగ్గర works కావాలనుకున్నా కానీ, స్టిచ్చింగ్ కావాలనుకున్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి అయితే అయినా చాలా వరకు అయితే కాల్ చేస్తున్నారు. మేము ఫోన్ నెంబర్కి ఇస్తున్నాము. ఇంకా ఈ రోజుకి ఒకరు కాల్ చేసిర్రు పటేల్ నగర్ నుంచి, రామంతపూర్ పటేల్ నగర్ అంటే వాళ్ళది. ఆ సిస్టర్ వాళ్ళకిన లొకేషన్ పెట్టిపించుకున్నారు. ఈ రెండు రోజుల్లో వచ్చి ఇస్తాం అక్క అని చెప్పారు. కానీ మగ్గం వర్క్స్ రేట్స్ అడుగుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చినాకనే మేము చెప్పడానికి ఉంటుందండి, ఎందుకంటే డిజైన్స్ని బట్టి రేట్ ఉంటుంది. అలా ఒక్కొక్కటి ఒకటి పెట్టుకుంటే దిద్దాం అవి, ఎందుకంటే డిజైన్స్ ఒకలాగా రేట్ ఒకలాగా మనం చెప్పినాం అనుకోండి మీకు ఫోన్లో అర్థం కాదు. మీకు డిజైన్ చూపించి రేటు చెప్తే మీకు అర్థమవుతుంటుంది. ఇంకా ఆ బ్లౌజ్ పీస్లు అన్నీ ఏమేమి ఉన్నాయి, ఈ సంచులు ఏమి ఉన్నాయి చూడు రాజేశ్వరి. అందుకే మీరు ఒకవేళ కావాలనుకుంటే మాత్రం మా దగ్గరికి రావచ్చండి. ఫోన్ నెంబర్ ఉంది కదా, ఒకవేళ కావాలనుకుంటే మీరు మెసేజ్ చేస్తే మేము ఫోన్ నెంబర్ అయినా ఇస్తాము.
ఈ రెండు మా మమ్మీ.
वसीम आ गया? क्या हुआ, याद ही नहीं है, बात भी नहीं कर रहे? हाँ?
నాలుగేనా బ్లౌజ్ పీసులు?
నాలుగు బ్లౌజ్ పీస్లు. ఒకదానికైతే ఎట్లా గీయలే కదా. అంతే. దీని మీద ఏది?
వాళ్ళ మమ్మీ రెండు,
దీని మీద ఇది కదా, దాని మీద అది.
దీని మీద ఇది, దీని మీద ఇది, ఈ రెండింటి లేవు. ఇలా మమ్మీ రెండు, ఇలా మమ్మీ రెండు.
ఇది లేదు ఎట్లాగా.
దీనికి ఉందా? తీసుకెళ్ళి మంచిగా
కట్ చేసుకో అదొకటి. ఇంకా సారీ ఫంక్షన్ వచ్చినాయి కదా నిన్న, అవి కట్ చేయాలరా.
సరే.
అంత మంచి ఒకటి పట్టుకొచ్చిందని నాకు తీయగా ఉంది.
అసలు ఎంత.
కింద పోవు కదా, పైనుంచి కొంచెం పోసుకున్నా నిన్న, తీయ తీయ ఉంది.
చక్కెర చక్కెర తెచ్చి
లస్సీ ఉన్నట్టుంది అది.
మంచి పట్టుకో.
అవునవును, చక్కెర ఉంది ఏంది?
లస్సీ అది, బటర్ మిల్క్ కాదు.
కట్ చేసి ఓపెనే ఉంది అది.
బట్టర్ మిల్క్.
నేను పోసా.
గ్లాస్ ఏనా? టీ గ్లాస్ ఏనా? నేను కవిత వాళ్ళ ఇంటికి వెళ్ళి రాగానే అసలు నా నోట్లోకి వెళ్ళి మాట వెళ్తలేదు ఆ ఎండకి.
మస్తు కొడుతుంది కదా అక్క ఎండ.
నాకేమో జలుబు గొంతు
అసలు
ఆ?
పట్టేసింది.
బయటికి రావాలంటేనే భయం అవుతుంది.
అవును, ఎంతగానో నిన్న నుంచి, నిన్న పాలు సాయంత్రం వరకు ఇరిగిపోయినాయి, వెయిట్ చేసి పెట్టిన పాలు.
ఫ్రిడ్జ్లో పెట్టావు వేడి చేయంగానే?
మధ్యాహ్నం కూడా వేడి చేస్తున్నా నేను.
పెట్టట్లేను అంటే కొంచెం చల్లగా కానీ ఇలా అని అట్లనే వచ్చేస్తాం కదా.
పెట్టక్క, నార్మల్ వేడినప్పుడు పెట్టేసి రా మళ్ళా.
ఇప్పుడు పోయి పెట్టి రావాలి.
నేను కూడా మొన్న ఒక రోజు అట్లనే అయిపోయింది. నైట్ కాగబెట్టేసరికి పలిగిపోతున్నాయి సెకండ్ షిఫ్ట్లో.
ఇది ఒకటి అర్జెంట్ అంట.
ఇదా అక్క?
ఈ బ్లౌజులు గ్రీన్ మ్యాట్ మీద పెట్టి తీద్దాం ఈ బ్లౌజెస్ అన్నీ.
మధ్యాహ్నం కూడా వేడి చేస్తుంది.
ఇంకా మిగతా అన్ని సర్దేసి పెట్టేసే.
బ్లౌజ్ పీసులు పెట్టేస్తున్నా.
అంటే అక్క బ్లౌజులుగానే పెట్టేసాయి.
మనసాలు కూడా పెట్టేసాను.
పెట్టేసాయి. మానసే పెట్టకు, వాళ్ళే కొంచెం సింపుల్గా ఉన్నాయి కదా, డిఫరెంట్ కాబట్టి తీద్దాం. సారీ పెట్టేసాయి మానస వాళ్ళది.
దీంట్లో లైనింగ్ ఇచ్చిరావా? దీంట్లో లైనింగ్ ఉంది, వాళ్ళు ఇచ్చిర్రు.
వాళ్ళే ఇచ్చిర్రు కానీ అదేం సరిపోతుంది,
మరి ఇచ్చేద్దామా అలా
ఇచ్చేస్తే బెటరు.
పెట్టి.
చాలు చాలు.
అదేంటిరా? అది లంగా అనుకుంటా. లంగానే అది.
నువ్వే ఇచ్చి.
అది పక్కకు పెట్టేసాయి. ఇందులో ఉన్నాయి కట్ చేసుకో.
కొంచెమేనా పడిపోయింది.
పీకో చేసేసాయి అవి.
సరే.
21,000 అంట చీర. 21,000 అంట.
ఇదా? ఏమైంది ఇది?
21,000 అంట అంటున్నా.
ఏహే, దానిపైన 19,000 ఉంది.
ఏమో మా వదిన అంటుంది, అదేమో 18,000 అంట.
ఇది బాగుంది ఇంకా దానికంటే.
20,000, 5 రూపాయలు తక్కువ.
మరి 21,000 అంట.
20,000.
ఏమో మా వదిన అన్నది.
20,000 అక్క. ఒక 5 రూపాయలతో తెచ్చింది ఏముంది 20,000.
20,000 అంట చీరలు. అమ్మో, ఊర్లలో వాళ్ళు 20,000 అంటే కింద మీద అవుతారు తెలుసా, ఆగమాగం అవుతారు.
ఫోన్ చేసింది నిన్న, ఫొటోస్ పెట్టిందా అని.
20,000కు చీర పెట్టాలంటే.
ఫొటోస్ పెట్టిందా అక్క?
పెట్టలే పెట్టలే. నిన్నంతా ఎట్లుండే, ఈరోజు పెట్టాలి.
నిన్న టైం ఉంది కదా, పెడతదేమో.
పెడతా పెడతా. కాటన్ సిల్క్ తీసుకురావాలి. ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుందామా? అదే బెటర్ కదా.
మీరు పెట్టారా వాటర్?
నేను మొన్న 2 రోజుల నుంచి
మేము ఫ్రిడ్జ్ వాటర్ తాగము, హాట్ వాటర్ తాగుతాం ఎక్కువ. ఈ ఎండలకు తాగాలనిపిస్తుంది నాకైతే.
మా ఇంట్లో ఎండలకి పెడుతున్నారు. మొన్న 2 రోజుల నుంచి అవి కొన్ని ఇవి కొన్ని కలుపుకొని తాగినా నాకు వచ్చింది ఇక జలుబు.
అందుకే మా రాజేశ్వరి గొంతు ఇట్లా అయింది.
నీకు వాడాలే. నాకేమో ఏసీ పడతలే, తలనొప్పి లేసింది ఏసీ వేస్తే.
నేను
ఎండ కప్పుకున్నా, రెండు చేతులు కప్పుకున్నా అనుకుంటున్నా కూడా నాకు.
మొన్న మొన్న ఒక్కరోజు పండుకున్నా నేను గిన ఏసీ రూమ్లో.
ఏసీ
ఆ, తలకాయ ఏసీ, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ ఒకసారి వచ్చినాయి.
లాస్ట్ ఇయర్ తెచ్చింది కదా రాజేశ్వరి ఏసీ.
కానీ తెచ్చుకోవాలి.
ఆర్నిక మీరుగానే ఏసీ తెచ్చుకోవచ్చు కదా.
కనక పడితేనే తెచ్చుకోవాలి. నాకైతే తలనొప్పి లేసింది ఆ ఏసీకి.
ఫస్ట్ స్టార్టింగ్ అట్లనే
అంటే నీకు
నాకు
అసలు ఏసీ
ఉందమ్మా.
ఒక్కదానికే అట్లా అయిపోయింది.
సౌండే రాదు కదరా.
సౌండ్ కాదు కదక్క, కూలింగ్కే తలనొప్పి లేస్తుంది నాకు.
కప్పుకో.
అందుకే రెండు కప్పుకుంటున్నా. ఒక రెండు కప్పుకొని మనం అందరూ అంటున్నాక మా మధ్యరాత్రి నేను బంద్ చేస్తాను.
మొత్తం వేస్తున్నారేమో నైట్ మొత్తం. కొంచెం కూల్ అయిపోతుంటే బాగుంది.
పొద్దుగా లేచి తిడతా ఉండు, మేము వేస్తాం, నువ్వు బంద్ చేస్తా ఉండు అని.
మొన్న మీ ఇంగిన ఏసీ వేసుకొని పడుకుంటే పింకీ నేను మార్నింగ్ లేవంగానే ఒకటే తుమ్ముడు.
మీరు వాడట్లేరా?
తక్కువ.
అది ఆ మామూలుగా రూమ్ అంతా కూల్ ఉంటది అక్క, ఒక 2 అవర్స్ వేసినా కూడా.
ఈ మే వాడాల్సిందేలే ఇక. ఈ మేల వాడాల్సిందే ఇక.
నిన్న మొన్న దాకా కొంచెం వర్షాలు పడి
మాకైతే
ఆర్ని కంటుందిగా మొన్న నా దగ్గర పడుకుంది కదా, ఎందుకు ఈడ పడుకుంటున్నాం మనం, ఏసీ కాడ పడుకుందాం పదా.
ఆర్నిక లేకపోయినా ఏసీ రూమ్లో అయిపోయినా.
ఆమె ఏసీలోనే పడుకుంటా అంటది.
కానీ అలవాటు ఉండాలక్క ఏసీలు ఉండడానికి కూడా.
ఎందుకు
నిజంగానే అలవాటు లేకపోతే వేస్ట్.
ఇంకా మరి ఎట్లా?
అన్నీ ఉండాలని ఉండే, కానీ ఏదైనా కొంటా అంటే దాని మెయింటెనెన్స్ వేరే ఉంటుంది.
దాని వల్ల క్లీనింగ్ ఒకటి, వాడిని పిలిపించి క్లీనింగ్ చేపియాలి.
అవును, క్లీనింగ్ ఎట్లా చేపిస్తారు మీరు?
అర్బన్ వాళ్ళకి అది యాప్లా అర్బన్ యాప్ డౌన్లోడ్ చేసుకో.
చెప్పు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. మంచిగా నీ పన్ను కనిపిస్తుంది చిన్ని, మంచిగా కూర్చో, సిట్ రైట్. చెప్పు ఇప్పుడు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేమ్ చెప్పు.
గట్టిగా.
My name is a
నీ పేరు కాదు, ఛానల్ పేరు చెప్పు.
ఛానల్ పేరు
ఇట్లా గట్టి గట్టిగా అరుస్తావు కదా, అట్లా అరిచి చెప్పు.
ఛానల్ పేరు SDR new fashions.
చెప్పు.
అంతేనా?
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మన దగ్గర స్టిచ్చింగ్ కావాలనుకుంటే
మన దగ్గర స్టిచ్చింగ్ కావాలనుకుంటే ఫోన్ చేయండి.
ఫోన్ చేయండి. మన అడ్రస్ ఎక్కడ?
Address
ఇది ఎక్కడ? Ramanthapur,
Ramanthapur, Indiranagar,
Indiranagar, DMart back side.
DMart back side.
మా ఆర్మీగా చెప్పాలని ఉంటుంది, కాకుంటే కొంచెం గొంతు స్లోగా వస్తుంది వీడియో అనగానే.
ఆమె వీడియో ఆమె తీస్తుంది, వీడియోలు తీసుకుంటే అప్పుడు ఇక లేని లేని అన్ని గుర్తుకొస్తాయి.
మా ఆర్మికగిన కొంచెం యూట్యూబరే, అప్పుడప్పుడు వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేస్తా అంటది.
ముందుకు వచ్చేసరికి.
ఫ్యాన్ బంద్ చేసిన పరిస్థితి.
నువ్వు ఒక్కసారి కూడా ఏసీ క్లీన్ చేయించలేదు అయితే తెచ్చిన కాంచి.
ఇగో నేను తెచ్చిన నెక్స్ట్ ఇయర్ ఏం చేసింది, ఏమైందంటే మాది గ్యాస్ అయిపోయింది ఏసీలా.
ఆ,
నాకు తెలియదు ఆ గ్యాస్ అయిపోతే అన్ని వేలు అవుతాయి అని. ఆయన వచ్చిండు, ఇట్లా అన్ని చెక్ చేసిండు, గ్యాస్ అయిపోయింది మేడం నింపాలని చెప్పిండు. నింపండి అని నేను అన్నా. అయితే మేడం 3600 మేడం, మొత్తం కలిపి 4000 4500 అవుతాయి అని అన్నాడు, క్లీనింగ్ అన్నిటికి కలిపి.
ఆ.
వద్దని పంపించేసిన. నాకు తెలియదు గ్యాస్కి అంత అవుతుందని. అది కొనడం, కరెంటు బిల్లు కట్టడమే మా ఎక్కువ అంటే ఇంకా దానికి
దాన్ని మెయింటైన్ చేయాలంటే కూడా పెద్ద
తర్వాతకి ఇక ఎట్లనైనా ఖచ్చితంగా నింపియాల్సిందే అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ టైం అతన్ని పిలిపించి నింపిపించినాము.
ఉమ్.
నింపిపించినాక ఏమైంది, అతను మళ్ళీ చెక్ ఏం చేసిండు తెలుసారా, నింపిపోయిండు.
ఆ,
అది అది ఎక్కడెక్కడన్నా కొంచెం లీక్ అయితే దాన్ని ఫిల్ చేసి పోవాలి కదా, అతన్ని ఫిల్ చేసి పోలేదు.
అవును.
అవిగిన ఉంటాయి చూడు మళ్ళా.
అయితే లీక్ అయితేనే తొందరగా అయిపోతుంది అక్క గ్యాస్, లేకపోతే అయిపోదంట.
అది వెల్డింగ్ చేసి పోవాలంట, అంత చేయకుండా వెళ్ళిపోయిండు.
ఫ్రిడ్జ్ ఎట్లనో అది కూడా అంతే. ఆ, చెక్ చేయకుండా పోయిండట. చెక్ చేసి.
నెక్స్ట్ డే కొంచెం లీక్ అవుతుందని తెలిసి మళ్ళీ వేరే వాళ్ళని పిలిపించి మళ్ళీ కొంచెం గ్యాస్ నింపిపించి మళ్ళీ అది వెల్డింగ్ పెట్టించి మనం అతన్ని అడిగితే, మేడం మీరు చలికాలము వర్షాకాలము గిన వాడరు కదా, అందుకే ఒకటే దగ్గర గడ్డ కట్టి లీక్ అవుతుంది, కానీ మీరు ఒక 10 డేస్కి ఒకసారన్నా గ్యాస్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి బంద్ చేయాలి, అట్లయితే అది ఎక్కువ గ్యాస్ అయిపోదు, చాలా రోజులు వస్తుందని చెప్పిండు.
వేయాలంటే ఒక 10 డేస్కి ఒకసారి వేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రన్ చేసి బంద్.
అస్సలు ఓపిక ఉండదు తెలుసా,
మా ఆయన అదే పని చేస్తాడు, వేసినా వేయకపోయినా ఒకసారి రన్ చేసి అన్న పెడతాడు దాన్ని.
అట్లనే అనిపిస్తుంది వేయాలని. కానీ
అయితే అర్బన్ క్లీన్ యాప్ డౌన్లోడ్ చేయి, దాంట్లో ప్రతి ఒక్క క్లీనింగ్ ఉంటుంది. ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ప్రతి ఒక్కటి ఉంటుంది, బాత్రూమ్ క్లీనింగ్ అన్నీ ఉంటాయి.
మనకు అవన్నీ మనకెందుకు కానీ ఇక ఏసీది అయితే మనకు రాదు కాబట్టి.
అలానే ఉంటుంది అక్క. ఏసీ క్లీనింగ్ పెట్టు, 300 ఎంతో ఛార్జ్ చేస్తారు, 3 to 5 అంతే,
వచ్చి క్లీన్ చేసిపోతారా?
నీది 300 అంటే నువ్వు అది చేపియొచ్చు చిమ్మి.
వాళ్ళే చేసిపోతారు. అన్నీ ఉంటాయి అక్క దాంట్లో క్లీనింగు.
అప్పుడప్పుడు.
ఆహా మనం మర్చిపోయినా, చిమ్మి కావాలి చిమ్మి కావాలని చిమ్మి బుక్ చేసిన, కబోర్డ్స్ ఖరాబ్ అవుతున్నాయి అనేసి.
ఆ, ఆ,
ఇన్ని రోజులు నేను 8 years నుంచి చిమ్మి తెప్పియలేదురా.
ఆ,
ఇక చిమ్మి తెచ్చిన అది దాన్ని <laughs> క్లీన్ చేపియడము మనకు ఇబ్బంది అవుతుంది అనేసి నేను అతన్ని ఫోన్ చేసి రమ్మన్నా.
ఆ.
రమ్మంటే వచ్చిండు. జస్ట్ దాన్ని ఇప్పి అది క్లీన్ చేసినందుకంట 2500 అంట.
అది మనం చేసుకోవచ్చు అక్క.
నాకేం తెలుసు నువ్వు అసలు ఏం చేస్తావు అని అడిగిన.
ఇప్పి నట్స్ ఇప్పి.
నట్స్ ఇప్పనికి రాదు, అవి క్లీన్ చేయాలి వాటర్లో, వేడి వాటర్లో వేసి కొంచెం హార్పిక్ అవి వేసి క్లీన్ చేస్తున్నా.
ఆ,
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఏదో సోడా వేస్తారంట, అది తెలియదు ఇంకా చూడాలి అది ఏడ దొరుకుతుందో.
ఆ.
2500 అన్నాడు. అయితే మీరు ఇక వద్దండి నేను చేసుకుంటే క్లీనింగ్ అని చెప్పేసి అది జస్ట్ అతను ఇక్కడికి వచ్చినందుకే 300 తీసుకొని వెళ్ళిపోయిండు. అట్లుంటుంది.
ఆ యాప్
చూసుకుంటూ చూసుకుంటూ కొన్ని డబ్బులు పెట్టాలంటే మనం పెట్టలేము.
అందుకే అర్బన్ యాప్ డౌన్లోడ్ చెయ్యి. చేసి నీకు అలా ఏ క్లీనింగ్ కావాలంటే ఆ క్లీన్ ప్రైజెస్ తోటి చూపిస్తుంది కొన్ని. క్లీనింగ్ యాప్ అర్బన్ అని ఆ పని చేయి.
ఓన్లీ ఏసీకే, మిగతా వాటికి నాకేం అవసరం లేదు.
500 ఎంతో చార్జ్ చేస్తారంట అది క్లీన్ చేసిపోతే. జస్ట్ వాళ్ళ దగ్గర ఒక పైప్ ఉంటుంది, వాటర్ పైపు ప్రెషర్ తోటి వచ్చేది. కింద కవర్ కట్టి ప్రెషర్ కొడితే మొత్తం.
మీరు చేయించారు ఒకసారైనా?
మేము అసలు వాడేదే ఇప్పుడు తెచ్చిన కాంచి.
లాస్ట్ ఇయర్ వాళ్ళే
వాళ్ళు ఎక్కడ మేము తెచ్చింది శ్రావణ మాసంలో, అప్పుడు రేట్స్ తక్కువ ఉంటాయని ఇప్పుడే వాడుతున్నాంగా.
38,000 48,000 అట్లున్నాయంటగా.
ఆ, అప్పుడు
నేను తెచ్చి ఇప్పుడు 7 years 6 years అయిపోయింది కదరా.
మీదెంత? 35.
35,000.
కంపెనీ ఏంటిది మీది?
సామ్సంగ్.
మాది టాటా క్రోమా.
తాత అది కొనుక్కోమన్నాడు. టాటా తాత
<laughs>
పెట్టేసుకోమ్మా నువ్వు. నాకు ఈ సారీ అర్జెంట్, ఫస్ట్ కట్ చేస్తున్నా చూడు ఆ లైన్స్ది, అదొకటి అర్జెంటు, అది చేసి ఇచ్చేస్తే తొందరగా.
ఇది
ఏం చేస్తావు దీన్ని?
అందుకే మంచిగానే ఉంది.
చేసి కాలేజ్
అందుకే
తాగు
వచ్చింది అక్క.
ఓపెన్ చేయను అనుకున్నా.
రాజేశ్వరి తాగు,
కొంచెం చూస్తే అది తీయ తీయగుంది.
లస్సీ అక్క ఏం కాదు తాగ. కడకళ్ళు మూసుకొని కడుపులో వేయడానికి ఏమైతుంది?
కడుపులో చల్లబడుతుంది తాగు.
దీనికి కూడా ముళ్ళు అవసరం లేదాక, ఫ్యాన్సీ ముళ్ళు.
పాలిత కొంచెం.
దీనికి వేయాలి ఆ రెండు చీరలకే వెయ్యకు.
తాగుతారా?
ఆ.